బుధవారం సీఎం పర్యటన సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ ఆంక్షలు. రామగుండం నుండి కరీంనగర్ వైపు వెళ్ళు అన్ని వాహనాలు ధర్మారం ఎక్స్ రోడ్డు బసంతనగర్ ద్వారా కుక్కలగూడూరు, రాజారాంపల్లి, ధర్మారం, చొప్పదండి ద్వారా కరీంనగర్ వైపు వెళ్ళాలి. మంథని వైపు నుండి కరీంనగర్ వైపు వెళ్లే భారీ వాహనాలు అప్పన్నపేట, ధర్మారం ఎక్స్ రోడ్డు ద్వారా కుక్కలగూడూరు, రాజారాంపల్లి, ధర్మారం, చొప్పదండి ద్వారా కరీంనగర్ వైపు వెళ్ళాలి. మంథని వైపు నుండి కరీంనగర్ వైపు వెళ్ళు ఫోర్ వీలర్స్ అప్పన్నపేట నుండి ఎడమ వైపు తీసుకొని బొంపల్లి, దొంగతుర్తి, ధర్మారం, చొప్పదండి ద్వారా కరీంనగర్ వైపు వెళ్ళాలి. కరీంనగర్ నుండి రామగుండం, మంథని వైపు వెళ్ళు భారీ వాహనాలు ముగ్దుంపూర్ ఎక్స్ రోడ్డు నుండి కరీంనగర్, లక్షెట్టిపేట రోడ్డు ద్వారా చొప్పదండి, ధర్మారం, రాజారాంపల్లి వద్ద కుడివైపు తీసుకొని కుక్కలగూడూరు, ధర్మారం ఎక్స్ రోడ్డు ద్వారా రాజీవ్ రహదారికి చేరుకొని రామగుండం, మంథని వైపు వెళ్ళాలి. కరీంనగర్ నుండి పెద్దపల్లి, రామగుండం వైపు వచ్చే ఫోర్ వీలర్లు సుల్తానాబాద్ మండలం నారాయణపూర్ ఎక్స్ రోడ్డు నుండి నారాయణపూర్, కొదురుపాక, నిమ్మనపల్లి, పెద్దపల్లి సాగర్ road, junior college road, Ayyappa junction ద్వారా రామగుండం, మంథని వైపు వెళ్ళాలి. రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆంక్షలు విధించారు.